వీడియో చూసేటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి టాపిక్లోకి కనుక వెళ్తే appsc గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చేసరికి పూర్తి వివరాలతో కూడినటువంటి నోటిఫికేషను గత కొద్ది సమయం ముందే విడుదల కావడం అనేది జరిగింది. మీరు చూస్తున్నది ఆ యొక్క నోటిఫికేషనే. సో మొత్తం కంప్లీట్ నోటిఫికేషన్ కనుక మీకు కనుక కావాలంటే మీరు ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని మొత్తం ఆ యొక్క పీడిఎఫ్ను చూడవచ్చు. సో ఇక్కడ వచ్చేసరికి కొన్ని ముఖ్యమైన విషయాలను మాత్రమే ప్రస్తావిస్తూ ఉన్నాము. సో ఈ యొక్క గ్రూప్ 1 ఏదైతే ఉందో appsc గ్రూప్ 1 అప్లై చేసుకోవడానికి 1-1-2024 నుంచి 21-1-2024 వరకు సమయం అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ కనుక చూసుకుంటే డిప్యూటీ కలెక్టర్ పోస్టులు 9, assistant commissioner of state tax 18, deputy superintendent of police 25 + 1 26. Next వచ్చేసరికి మిగిలిన పోస్టులు అన్నీ కలిపి 81 పోస్టులకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. సాధారణమైన డిగ్రీ అర్హతతో ఈ యొక్క గ్రూప్ 1 స్థాయి ఉద్యోగాలకు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. తదితర పూర్తి వివరాలకు మీరు వెబ్సైట్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ను డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోగలరు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.